Hello, welcome to our channel. పొలోమని దూసుకొని వస్తారు ఈ పిల్ల పిత్రేగాళ్ళు. వాళ్ళకు తూర్పు తెలియదు, పడమర తెలియదు, ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. అంటే ఇంకా ప్రతిదానికి మేము ఎగేసుకొని వస్తామంటారు, అబాస్ పాలవుతారు. ఇంకా ఏం చెప్పాలండి? నిధి అగర్వాల్ అనే ఒక సినిమా యాక్టరు గవర్నమెంట్ వెహికల్లో తిరుగుతుంది అని చెప్పేసి ఒక వీడియో బయటకు వస్తే మనం కూడా వీడియో చేసాం. దానిపైన పెద్ద దుమారం రేగింది. అసలు నిధి అగర్వాల్కి ఈ జన సైనికులకి ఏం సంబంధం మనకు తెలియదు. కానీ ఓ ఎగేసుకొని వచ్చేసి ఆ మీకు ఇది తెలుసా, మీకు అది తెలుసా, అది ఇది ఇది అని మాట్లాడతారు. వాళ్ళు చెప్పిన లాజిక్ ఏంటంటే, ఒక ఫోటో, ఈ ఫోటో చూపిస్తుంది చూడండి. ఈ ఫోటో పెట్టి అది ఒక ప్రైవేటు కారు అనేది వాళ్ళు ఏదో కవర్ డ్రైవ్లు ఆడడానికి ట్రై చేశారు. అది ఒక ప్రైవేట్ కార్ అంట, టొయోటా ఇన్నోవా క్రిస్టా, అది ప్రైవేట్ కార్ అని చెప్పి పెట్టారు. వాళ్ళ నెత్తి మీద నీళ్లు జల్లుతూ నిధి అగర్వాల్ ఒక లెటర్ రిలీజ్ చేసింది. I would like to address and clarify certain speculations circulating on social media regarding my recent visit to Bhimavaram for a store launch event. During the event, బాగా వినండి, the local organizers arranged transportation for me. Fantastic. అక్కడ భీమవరంలో ఆర్గనైజ్ చేసిన వాళ్ళు ఆమెకు ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేశారు. అంటే ఒక వాహనాన్ని ఏర్పాటు చేశారు ఆమె తిరగడానికి. Which happen to be which happen to be a vehicle belonging to the Andhra Pradesh government. సచ్చ గొర్రె, జన సైనికుల పని ఖతం. Bye bye, good bye, tata. Which happen to be a vehicle belonging to the Andhra Pradesh government అని నిధి అగర్వాలే రాసింది. ఆ వెహికల్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కు సంబంధించిన వెహికల్ అని చెప్పేసి. I wish to clearly state that I had no role in choosing or requesting this vehicle. నాకు సంబంధమే లేదు అన్నారు. నీకు సంబంధం ఉందని ఎవరు కూడా చెప్పలేదు నిధి అగర్వాల్. So you no need to worry about that. No one blamed you in this entire episode. No one said that, you know, Nidhi Agarwal is the culprit. Nidhi Agarwal chose a government vehicle. No one said that. So don't worry. So that's not the issue. It was provided solely by the event organizers for logistical purposes. Okay, that's fine, fantastic. We are not uh, arguing about that. So ఆమె ఏమంటుందంటే, నాకు సంబంధమే లేదు, నేను అడగలేదు, నాకు గవర్నమెంట్ వెహికల్ కావాలా, గవర్నమెంట్ వెహికల్ కావాలా నేను అడగలేదు, అది ఎవరో ఆర్గనైజర్స్ అరేంజ్ చేశారు. అండ్ ఇంకొక లైన్ కూడా రాసింది. Some online reporters and posts are wrongly suggesting that this vehicle was sent to me by government officials. I want to make it absolutely clear that these claims are completely baseless. I share no such connection in this context and the use of the vehicle had nothing to do with any government officials. అది నిర్ణయించాల్సింది ప్రభుత్వం వాళ్ళు, దాని గురించి కొద్దిసేపట్లో చెప్తాను. సో ఆమె వర్షన్ ఏంటంటే గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఎవరు పంపించలేదు, గవర్నమెంట్ అఫీషియల్స్కి సంబంధం లేదు, ఆ వెహికల్ అంతకు ఆ వెహికలే వచ్చేసింది అన్నట్లు చెప్తున్నారు. ఆర్గనైజర్స్ అరేంజ్ చేశారంట. ఎవరు ఆర్గనైజర్స్, ఎందుకు అరేంజ్ చేశారన్నదే ఇప్పుడు నెక్స్ట్ మన version. So I deeply value my audience and it is important for me to clarify the truth so that no misinformation is carried forward. I am grateful to my fans and well-wishers for their constant love and support. Lots of love, Nidhi Agarwal అని పెట్టారు. సో నిధి అగర్వాల్కు సంబంధం లేదన్నారు, we accept it. And organizers arrange చేశారన్నారు, దాని గురించి మనం నెక్స్ట్ మాట్లాడతాం. సో గవర్నమెంట్ అఫీషియల్కి సంబంధం లేదు అంటే అది నిగ్గు తేలాలి ఇప్పుడు. సో నేను జన సైనికుల్ని ఈ సందర్భంగా మూడు అఫీషియల్ క్వశ్చన్స్, అఫీషియల్గా మూడు క్వశ్చన్స్ అడగదలుచుకున్నాను. అఫీషియల్గా number one question, Nidhi Agarwal government vehicle వాడితే మీకు ఏమ్రా సంబంధము, మీరు ఎందుకు కవర్ డ్రైవ్లు ఆడుతున్నారు? ఫస్ట్ క్వశ్చన్, మీకు ఏం సంబంధం? ట్యాక్స్ పేయర్ ఎవరైనా కానీ ప్రశ్నించే హక్కు ఉంది. గవర్నమెంట్ వెహికల్ అన్నది ట్యాక్స్ పేయర్స్ మనీతో యూజ్ చేసే వెహికల్, మీకేమ్రా సంబంధం? అది ప్రైవేట్ వెహికల్ అయినా ఆ ప్రైవేట్ వెహికల్కి అంటే ఓనర్ ప్రైవేట్ వాడు ఉండొచ్చు, కానీ గవర్నమెంట్ కార్లను హైర్ చేసుకుంటుంది. సో ఆ గవర్నమెంట్ ఎవరు డబ్బిస్తుంది? ప్రైవేట్ వెహికల్కి ఆ గవర్నమెంట్ ఎవరికి డబ్బిస్తుంది? ప్రజల సొమ్మే కదా గవర్నమెంట్ ఇచ్చేది, ప్రజలకు ప్రశ్నించే హక్కు ఉంటుంది కదా. సో ఒక గవర్నమెంట్ హైర్కు తీసుకున్న కార్ని సొంత పనుల కోసం వాడుకోవడం కరెక్ట్ కాదు అని ప్రజలు అంటున్నారు. మీకేం రా బాధ, మీరెందుకు పొలోమని నిధి అగర్వాల్కి సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు? ఇక రెండవ ప్రశ్న, పవన్ కళ్యాణే ఆ కారు పంపించాడని మేము ఎక్కడైనా అన్నామా? గుమ్మడికాయ దొంగ ఎవరంటే ఎందుకు భుజాలు తడుపుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ ఆ కారు పంపించినాడు అని మేమేమన్నా అన్నామా? మూడవ ప్రశ్న వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ప్రశ్నించడానికే పార్టీ పెట్టాడు కదా పవన్ కళ్యాణ్, ఇప్పుడు ఈ విషయం పైన ప్రశ్నిస్తూ కుక్కల వ్యాన్ ఎక్కి మరుగుతాడా? ఇట్లా ప్రజల సొమ్ముని ప్రజల సొమ్ముని ఇలా అప్పనంగా ప్రైవేట్ ఫంక్షన్లకి, ప్రైవేట్ వ్యక్తులకి వాళ్ళ సౌకర్యాల కోసం వాడడం ఎంతవరకు కరెక్టు? నిజాలు నిగ్గు తేలాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ బయటకు వచ్చేసి శాలువా వేసుకొని నెత్తికి బ్యాండ్ వేసుకొని ప్రశ్నిస్తాడా, ప్రశ్నించడా? అంటే ప్రజల సొమ్ము అంటే అంత చులకన భావన వీళ్ళకి. ప్రశ్నించాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ పైన ఉంది, నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ పైన ఉంది. ఉందా లేదండి? మరి పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తాడా, ప్రశ్నించడా? ఇవి నా మూడు అఫీషియల్ ప్రశ్నలు. నాలుగవ ప్రశ్న, ఐదవ ప్రశ్న కూడా ఉన్నాయి కానీ అవి అఫీషియల్ కాదు, ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి ఆ ప్రశ్నలు నేను సంధించను. అఫీషియల్గా మూడే. ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పవలసిందిగా పిల్ల పిత్రేగాలనే నేను అడుగుతున్నా. నాలుగో ప్రశ్న, ఐదో ప్రశ్న అంటే క్లారిటీ లేదు, క్లారిటీ వచ్చినాక దాని గురించి కూడా మాట్లాడతాను. ఓకే, ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పాలి.
కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడి దాన, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా, చలువరాతి మేడలోన కులుకుతావే. మిగతాదంతా ప్రాక్టీస్ చేసి మళ్ళీ పాడతాం. ఏదో పాట గుర్తుకొచ్చింది పాడాను. కారులో షికార్లకు వెళ్తారబ్బా, మీ సొమ్ముతో, ప్రజల సొమ్ముతో, మీ కష్టార్జితంతో, మీరు చెమట చిందించి రక్తం చిందించి సంపాదించిన డబ్బుతో ఎవరో జల్సాలు చేసుకుంటారు. అదంతే, that's the beauty. ప్రశ్నించినాం అనుకో మళ్ళీ కేసులు పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే.